ఒకటంటే ఏం చేయాలి? రెండంటే, మూడంటే ప్రార్థన. మాట్లాడకూడదు. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ మధ్యాహ్న కాల సెక్షన్లో మా సీనియర్ ప్రభా క్లాస్లో మీ దాసాలు ప్రభా మరి కటాక్షం జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అలాంటి పాత్ర మీ దాసాన్ని వాడుకోనండి, మహిమ పొందండి ప్రభా. మరి చక్కగా అర్థమైన బోధించడానికి కూడా తనకు కావాల్సిన ఆత్మ సహాయాన్ని కోరుతున్నాం ప్రభా. మరి నిర్గమకాండం 4:12 ప్రకారం తన నోటాన్ని మాటలు ఉంచండి. 81 కీర్తన 10వ వచనం ప్రకారం నీ నోరు తెరిచి అన్నిటిని సెలవిచ్చిన దేవుడవు. లూకా 12:12 ప్రకారము మీరేం పలుకుతున్నారు పరిశుద్ధాత్మ మీకు ఆ గడియను బోధించండి రాయబడిన వాగ్దానం కోరుతుండగా అలాంటి పాత్ర వాడుకొని మహిమ పొందమని సహాయపడమని యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఈమె అవ్వ. అవ్వకి ఇద్దరు ఎవరు కుమారులు. ఒకరు పెద్ద ఆయన కయీను, రెండు ఆయన పేరు హెబ్రోన్, ఏబేలు. ఏబేలు కయ్యూనేమో దేవుడు ఏమిచ్చాడు కయ్యూనికి? కయ్యూనికేమో వ్యవసాయం, ఏబేలుకేమో గొర్రెలు. తెలుసా మీకు? తెలుసు, విన్నారా? అవునా, ఓకే. అయితే ఇదిగోండి, ఏబేలేమో గొర్రెల కాపరి. ఇక్కడ ఉంది చూడండి మూడు. కయ్యూనేమో వ్యవసాయం చేస్తున్నాడు, కనిపిస్తుందా ఇక్కడ? కయ్యూనేమో వ్యవసాయం, ఏబేలేమో గొర్రెల కాపరి. అయితే కయ్యూన్ పొలంలో ఫస్ట్ పండింది ఏంటి? ప్రథమ ఫలం దేవునికి ఇస్తున్నాడు అనమాట. ఏబేలేమో ఫస్ట్ పుట్టిన గొర్రె పిల్లని దేవునికి ఇస్తున్నాడు. ఇదిగో చూడండి, ఇస్తున్నారా? అయితే కయ్యూను దేవుని దగ్గరికి తీసుకొచ్చారు ప్రథమ ఫలం, ఏబేలు తీసుకొచ్చారు. అయితే దేవుడు ఎవరిది తీసుకున్నారు? ఏబేలు తీసుకున్నారు. కయ్యూంది తీసుకోలేదు, అంగీకరించలేదంట. ఎందుకు అంగీకరించలేదని కయ్యూను ఏం చేశాడు? ఏబేలు తమ్ముణ్ణి చంపేశాడు, కయ్యూను తమ్ముణ్ణి కదా. కయ్యూనికేమో వ్యవసాయం దేవుడిచ్చాడు, ఏబేల్కేమో గొర్రెల కాపరి. అయితే కయ్యూనికి మొదట పండిన పొలంలో కొన్ని కాయలు ఉంటే కాయగూరలు, పళ్ళు అన్ని పండిస్తాడు. అవి తీసుకొచ్చి దేవునికి అర్పణ చేశారు. ఏబేలేమో గొర్రెని తీసుకొచ్చాడండి, గొర్రె పిల్లని. గొర్రె పిల్లని తీసుకొస్తే దేవుడు కయ్యూంది తీసుకోలే, ఏబేల్ది తీసుకున్నాడు. అయితే కయ్యూనికి ఏమైంది? కోపం వచ్చిందంట. కోపం వచ్చి వాళ్ళ తమ్ముడిని అయితే కయ్యూందేమో తీసుకోలే, ఏబెల్లేమో దేవుడు అర్పించారు, తీసుకున్నాడు కదా. తీసుకుంటే కయ్యూనికంట కోపం వచ్చిందంట. కయ్యూనికి కోపం వచ్చి వాళ్ళ తమ్ముడితో మాట్లాడి పొలంలో మీద పడి చంపేశాడు. దేవుడికి అన్ని తెలుసు కదా, ఏం చేస్తుంది మనం ఏం చేస్తున్నది కూడా ప్రతి ఒక్కటి దేవునికి తెలుస్తాయి. దేవుడు కయ్యూని అడిగాడంట, ఏమని? కయ్యూను నీ తమ్ముడు ఎక్కడా అనేసి అడిగితే, ఏబేలు కయ్యూని అడిగితే కయ్యూని ఏమన్నాడు? నాకు తెలీదు, నేను కాపలనా అన్నాడంట. అట్లా అనొచ్చా? అన్నయ్య అయ్యుండి అనకూడదు కదా. తమ్ముడు అంటే ఏంటి? అన్నయ్య అంటే నాన్న తర్వాత నాన్న లాంటి వారు, తమ్ముని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాంటిది కోపంతో తీసుకోలేదని కోపంతో ఏం చేశాడు? తమ్ముని చంపేశాడు. దేవుడికి అన్ని తెలుసు, మనం ఏం ప్రతి ఒక్క పని ఏం చేస్తున్నా కూడా దేవుడికి అన్ని తెలుస్తాయి. మనం మా డాడీ పర్సులో నుంచి డబ్బులు తీస్తారు, మా మమ్మీ చూడట్లేదు, మా డాడీ చూడట్లేదు అని స్కూల్కి వెళ్ళేటప్పుడు చేస్తారు కదా. ఇట్లా చేయొచ్చా మరి? కానీ మనం చేసే ప్రతి ఒక్క పని కూడా దేవుడు ఆలకిస్తాడు, మనం ఇంకా చూస్తాడు కూడా ప్రతి ఒక్కటి. అలాగే దేవుడు తెలియదు అనుకుని కయ్యూని ఏం చేశాడు? చంపేశాడు అనమాట వాళ్ళ తమ్ముని. దేవుడు అడిగితే నేను చంపలేదు, నేను కాపలనా అన్నాడంట. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే కయ్యూని కోపల నేనా అని చెప్పేసి అడిగితే కయ్యూను దేవునికి కోపం వచ్చి నువ్వు భూమి మీద శపించబడతావు, నీకు ఏది కూడా ఉండదు, భూమి మీద ఆశించవు, నిన్ను దేవుడు శపిస్తాడని చెప్పేసి దేవుడు మాట్లాడాడంట. దేవుడు మాట్లాడితే ఏమైంది? దేవుడు శపించాడు. ఎవరిని? కయ్యూన్ని. కయ్యూన్ని శపించాడు. శపించేసరికి ఆడికి బాగా బాధేసిందంట. ఏం చేస్తున్నాడు చూడండి, ఇగో దేవుడు అట్లా చేస్తారు. కయ్యూని చూడండి ఏం చేస్తున్నాడు? ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు. ఇప్పుడు బాధపడి లాభమా చెప్పండి? కయ్యూని వంటి జీవితం మనం జీవించుకోకుండా మంచిగా జీవించాలి. మనం బాధ ఏ పనులు చేయకూడదు. దేవుడు ప్రతి ఒక్క పని కూడా ఆలకిస్తాడు, చూస్తాడు మన వంక. మనం ఏమి చెయ్యట్లేదులే అని చెప్పేసి ఏమి దొంగతనాలు చేయకూడదు, అబద్ధ సాక్ష్యాలు చెప్పకూడదు, ఏమి చేయకూడదు. చూడు ఏమన్నాడు కయ్యూను, నేను నా తమ్ముడి కాపలానా అన్నాడంట. తమ్ముని బాగా చూసుకోవాలి కదా మరి, చూసుకోకుండా దేవుడు అర్పించాడు, నన్ను అర్పించలేదు నాది అని చెప్పేసి కోపగించుకుని తమ్ముని చంపేశాడు. చంపచ్చు తమ్ముడిని, అలాంటి పని చేయొచ్చా? చేయకూడదు. కానీ కయ్యూను అలా చేసేసరికి దేవుడు శపించాడు. అందుకు ఏబేలు ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు. ఇప్పుడు బాధపడి ఏమన్నా ఇదా? బాధపడకొచ్చి అట్లా చేయొచ్చా తమ్ముడిని? చేయకూడదు కదా.
మీరు కూడా కయ్యూన్ లాగా కాకుండా ఏబేలు వంటి జీవితం జీవించి మంచిగా ఉండాలి. అబద్ధ సాక్ష్యాలు కానీ దొంగతనాలు అలాంటి కోపము ఉండకూడదు, కోపం తెచ్చుకోకూడదు. మన అన్న దేవుని బిడ్డలం కాబట్టి మనం అన్నిటికీ సమాధానంగా ఉండాలి కదా. సమాధానంగా ఉండాలి దేవునితో మంచిగా. సండే స్కూల్కి వస్తారా మీరందరూ? వస్తారా? ఈరోజు వస్తారా? సండే సండే వస్తారా అందరూ? Very good. కంఠస్థ వాక్యం చెప్పుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 9:22. తీసారు అందరూ? మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడి ఉన్నాయి. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగుదనియు సామాన్యముగా చెప్పవచ్చును. ఓకే, మళ్ళీ చెప్పుకుందాం. మళ్ళీ నా వెనకాల చెప్పండి. మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడిననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగుదనియు సామాన్యముగా చెప్పవచ్చును.
మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మోకరించాలి అందరూ. విన్నారా కథ? అందరూ విన్నారా? ఏం కథ విన్నారు ఇప్పుడు?
కయీను
మరి ఆదాము అవ్వ చెప్తున్నారు కయీను హేబెలు. దేవుడు ఎవరు అర్పణ అంగీకరించినాడు?
ఏబేలు
కయీను అర్పణ అంగీకరించలేదా? ఎందుకని? వాళ్ళిద్దరు అన్నదమ్ములే కదా, మరి ఎందుకు అంగీకరించలేదు? అవునా? అంటే తన జీవితం ఎట్లా లేదు, దేవునికి ఇష్టంగా లేదు.
లేదు,
మనం ఇష్టంగా లేకుండా దేవునికి ఏమి ఇచ్చినా దేవుడు ఏం చేయడు, అంగీకరించడు కదా.
అంగీకరించు,
మరి మీరు కూడా దేవునికి ఇష్టంగా ఉంటే మీ అర్పణ దేవుడు ఏం చేస్తాడు?
అంగీకరిస్తాడు.
అంగీకరిస్తాడు కదా. మరి మోకరించండి అందరూ. అందరు మోకరించాలా? కళ్ళు మూసుకోవాలా?
1 2 2 అనగానే 3. మీరందరూ చాలా మంచి పిల్లలు అసలు కదా. మీరందరూ అట్లా కళ్ళు మూసుకుని, అందరు కళ్ళు మూసుకుని. కృపా ప్రేమ గల తండ్రి, జీవం గల దేవా, నీ బంగారు పాదాలు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను తండ్రి. ఇంతవరకు కూడా ప్రభా ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ యొక్క సెక్షన్ లో ప్రభా మీరు తోడుగా ఉంటూ వచ్చినారు. మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను తండ్రి. నీ దాసురాలు అతను ప్రభా మీరు వాడుకుంటూ వచ్చినందుకే మీ వందనాలు చెల్లిస్తుంటున్నాను తండ్రి. బిడ్డలను ప్రేమించి ప్రభా మీ దాసురాలు నిలబెట్టుకుని మీరు మాట్లాడుతూ వచ్చినందుకే ప్రభా మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. కయీను హేబేలు మీరు జ్ఞాపకం చేస్తూ వచ్చినందుకే ప్రభా మీకు ఎంతో వందనాలు చెల్లిస్తుంటున్నాను తండ్రి. దేవా, మా బిడ్డలైన వారు ప్రభా హేబేలు వలె నీ కొరకే జీవించేవారుగా ప్రభా నా తండ్రి వారి జీవితము వారి అర్పణ ప్రభా అది మీకు ఇష్టమైనదిగా ఉండటానికి సహాయం చేయండి, కృప చూపించండి. కయీను లాంటి స్వభావం ప్రభా వారి నుంచి మీరు తీసివేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప చూపించండి. మోకరించిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మీరు దీవించండి ప్రభా. రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించండి తండ్రి, సహాయించండి ప్రభా. నీ వాక్యం విత్తబడి ఉంటుండగా ప్రభా వారి హృదయంలో మీరు కార్యసిద్ధి కలుగు చేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. కృప చూపించండి. ఇచ్చిన కంఠ వాక్యాన్ని బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్న. హెబ్రీ రాసిన పత్రిక 9వ అధ్యాయం 22వ వచనం రాయబడినట్టుగా ప్రభా నా తండ్రి దేవ సమస్త వస్తువులు రక్తం చేతనే ప్రభా శుద్ధి చేయబడతాయని మీరు జ్ఞాపకం చేస్తూ వచ్చినందుకే మీకు వందనాలు చెల్లిస్తూ మీరు కార్చినట్టు ప్రశస్తమైన రక్తంతో ప్రభావాన్ని కడిగి శుద్ధి చేసి వారికి సంపూర్ణంగా రక్షణ దయచేయమని మీకు ఎంతో వందనాలు చెల్లిస్తూ జరిగిన పరిచర్య మీరు దీవించమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి.
ఆమేన్. పడిపోయింది.